నెల్లూరులో తుఫాన్ బాధితులకు నిత్యవసర సరుకులు పంపిణీ. బాధిత కుటుంబాలకు భరోసా ఇచ్చిన రాష్ట్ర పురపాలక పట్టణాభివృద్ధి శాఖ మంత్రి డాక్టర్ పొంగూరు నారాయణ. విపత్తుల సమయంలో బాధితులకు కూటమి ప్రభుత్వం అండగా ఉంటుందన్న నెల్లూరు ఆర్డీఓ అనూష, తహసీల్దార్ షఫీ మాలిక్. మొందా తుఫాన్ ప్రభావంతో గడిచిన కొన్ని రోజులుగా భారీ వర్షాలు కురిశాయి. ఈ నేపథ్యంలో తుఫాన్ ప్రభావంతో ఇబ్బందులు పడ్డ కుటుంబాలను ఆదుకునేందుకు కూటమి ప్రభుత్వం సహాయక చర్యలు చేపట్టింది. ఈ క్రమంలో రాష్ట్ర పురపాలక పట్టణ అభివృద్ధి శాఖ మంత్రివర్యులు శ్రీ డాక్టర్ పొంగూరు నారాయణ గారి ఆదేశాల మేరకు నెల్లూరులోని బాలాజీనగర్ అరవై ఎనిమిదో రేషన్ షాప్లో తుఫాన్ బాధిత కుటుంబాలకు నెల్లూరు ఆర్డీఓ అనూష, తహసీల్దార్ షఫీ మాలిక్ ఆధ్వర్యంలో నిత్యవసర సరుకులను పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో పదిహేనో డివిజన్ ప్రెసిడెంట్ కెపి చౌదరి, పదహారో డివిజన్ అధ్యక్షుడు సాయి, వైస్ ప్రెసిడెంట్ శ్రీనివాసులు, దశరథరామయ్య, నరేంద్ర, షమీం, మాధవరావు, సురేష్, కెవిడి ప్రసాద్, రాజు, రవికుమార్ తదితరులు పాల్గొన్నారు.
షాప్ నంబర్ సిక్స్టీ ఎయిట్ కి రావడం, sixty seven sixty seven sixty eight కి రావడం జరిగింది.
Sixty seven sixty eight.
మీ అందరికీ తెలిసినట్టుగా సైక్లోన్ మొంథా ఏదైతే మన ప్రభావం చూపించిందో, ఆ, మన డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ ముందస్తుగా చర్యలు తీసుకోవడం వల్ల మనకి ఏం ఇంపాక్ట్ అనేది మేజర్ గా జరగకపోవడం వల్ల మనం చాలా అదృష్టవంతులుగానే భావించాలి. అలానే మన మినిస్టర్ గారి ఆదేశాల మేరకు, అలానే డిస్ట్రిక్ట్ కలెక్టర్ గారి ఆదేశాల మేరకు ఈ జిల్లా యంత్రాంగం అంతా కూడా పనిచేసి ఆ రిలీఫ్ క్యాంప్స్ ఏదైతే ముందస్తుగానే ఆర్గనైజ్ చేసిందో అందులో ఉన్న రిలీఫ్ క్యాంప్స్ లో ఉన్న వాళ్ళందరికీ కూడా గవర్నమెంట్ జీవో రిలీజ్ చేయడం జరిగింది. ఇరవై ఐదు కేజీల బియ్యం, షుగర్ అండ్ పప్పు అవన్నీ ఎసెన్షియల్ కమోడిటీస్ ఏదైతే అంటామో వాళ్ళకి అందజేయడంలో ఈ ఎఫ్పి షాప్స్ నిన్నే కొంచెంగా తక్కువ ముఖం పట్టింది. ఈ రోజు నుంచి మేము సప్లై అనేది చేయడం జరిగింది ఎఫ్పి షాప్ కి. ఉదయం నుంచి ప్రతి ఎంఎల్ఎస్ పాయింట్స్ నుంచి తహసీల్దార్స్ కానీ సిఎస్డిటీస్ కానీ వాళ్ళు అక్కడి నుంచి ఆ సరుకులన్నీ కూడా రవాణా చేసి ఎఫ్పి షాప్స్ కి అందించడం జరిగింది. ఆ ఎఫ్పి షాప్స్ ని ఏదైతే మ్యాపింగ్ అయితే జ- జరిగాయో రైస్ కార్డ్స్ హోల్డర్స్ వాళ్ళందరికీ ఇప్పుడు అది అందుబాటులోకి తీసుకురావడం జరిగింది.
మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.